అయితే ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ అయితే చూస్తున్నాం కదా, ఈసారి ఏ పార్టీకి విజయం సాధించే అవకాశం ఉంది?
కాంగ్రెస్.
కాంగ్రెస్. సో కాంగ్రెస్ అంటున్నారు కానీ ఇక్కడ సైడ్ చూసుకుంటే బీఆర్ఎస్ లో సానుభూతి ఓట్లు పడతాయి అని చెప్పేసి వాళ్ళు చాలా ధీమా వ్యక్తం చేస్తున్నారు కదా, మరి వారికి ఏం చెప్తారు?
ఇక ఎవరి వ్యక్తం వాళ్ళు చేస్తారు. ఎలక్షన్ పదకొండో తారీఖు ఉంది. ఆ రోజు ఎవరు ఎవరికి ఓట్లు వేస్తారు అనేది పద్నాలుగు తారీఖు తెలుస్తుంది. పక్కా కాంగ్రెస్ గెలుస్తుంది. నవీన్ అన్న అసెంబ్లీలో కాలు పెడతాడు పక్కా.
అంటే అపోజిషన్ నుంచి ఇంకొకటి వినిపిస్తుంది, అప్పు పుట్టించలేని సీఎం, రౌడీ షీటర్ అయిన ఎమ్మెల్యేని ఎట్లా అధికారంలోకి తీసుకొస్తారు, తీసుకొచ్చినా ఏం లాభం జరుగుతుంది అని అంటారు. మరి మీరేమంటారు?
నేను ఒకటి ఇంతకు ముందు కూడా ఒక ఇంటర్వ్యూ ఇచ్చినాను, అదే అడుగుతున్నాను, ఇప్పుడు కూడా అదే అడుగుతాను వాళ్ళకి. రౌడీ షీటర్ అంటే అసలు అర్థం ఏంది? ఎవరైతే రౌడీ షీటర్ అంటున్నారు కదా వాళ్ళకి క్వశ్చన్ చేస్తున్నాను, రౌడీ షీటర్ అంటే అర్థం ఏంది? ఆయన మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఏ పిఎస్లు ఉన్నాయి, అసలు ఆయన పోయి ఎవరిపైన అటెంప్ట్ మర్డర్ చేసిండా, ఏమన్నా చేసిండా?
అంటే పిఎస్ లో ఏపీఎస్ లో అని అంటున్నారు కదా, Banjara Hills police station P S లో చూసుకుంటే మనకి చాలా రకమైన కేసులు కనిపిస్తాయని పాత వీడియోలు కూడా రిలీజ్ చేసి వైరల్ చేస్తున్నారు కదా మనం.
ఆ వీడియోలు ఆ దానిపైన ఉన్న కేసులు అవి ఏవైతే ఉన్నాయో అవి బయట పెట్టమనండి. అవి ఏవి ఉండవు. ఎవరు ఇగో ఇప్పుడు గల్లా చిన్నపిల్లల మీద కూడా చిన్న కేసులు ఉంటాయి, పెట్టి కేసు లాగా. అవి కేసు కేసు కిందనే రావు. అవి రౌడీ షీటరు చంపేస్తారు. ఇప్పటి వరకు అయినా నోట్లోకి వెళ్ళి ఆ గలీజ్ మాటలే రావు. ఇంకా డైరెక్ట్ చంపేస్తా అంటుర్రు, పాతి పెడతా అంటుర్రు. ఎవరికి రైట్స్ ఉన్నాయి అట్లా చంపేసేటి?
అంటే బూతులు రావని చెప్తుండ్రు మీరు.
ఆయన
ఓకే, మొన్న రీసెంట్ గానే అన్నారు కదా, మా వాళ్ళ జోలికి వస్తే క్యాడరే లేకుండా చేస్తా, అడుగు పెట్టని అని.
ఏమని
మీరు బూతులు మాట్లాడిన వాళ్ళు వార్నింగ్ ఎట్లా ఇస్తుండ్రు?
చెప్పాను? అది వార్నింగ్ కాదు, వార్నింగ్ కాదు. ఇప్పుడు నేను నీకు నీ బండి ఆ తలగా పెట్టేస్తా, నువ్వు బండి గల్లీలో తిరగొద్దు అని నీకు నేను రివర్స్ కోసం నిన్ను నిన్నంటే నువ్వేం సమాధానం చెప్తావు నాకు? సైలెంట్గా వెళ్ళిపోతావా? వెళ్ళిపోవా? ఆయన అదే కౌంటర్ ఇచ్చిండు, నా జోలికి నా కార్యకర్తల జోలికి రావద్దు అని చెప్పి కౌంటర్ ఇచ్చిండు. దాన్ని కూడా మీరు మిస్గైడ్ చేసి డైరెక్ట్ చంపేస్తా అన్నారంటే అది కష్టం. అది
సో ఇంకొకటి, ఇప్పుడు మనకి ఏదైతే రేవంత్ రెడ్డి మనకి సభలు చేస్తున్నారో, ర్యాలీలు చేస్తున్నారో, దాంట్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క మాటలు మాట్లాడుతున్నారు. మొన్న మొన్న చూసుకుంటేనేమో ఆ భారత్ ని పాకిస్తాన్ దనినట్టు అని చెప్పిండు, నిన్న చూసుకుంటేనేమో బీఆర్ఎస్ వాళ్ళని చెత్తనా కొడుకులు అని చెప్పేసి అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి సీఎం పొజిషన్ లో ఉండి ఇట్లాంటి మాటలు మాట్లాడితే మరి పార్టీకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటది కదా, మరి లోకల్లో ఏ విధంగా పార్టీ విజయాన్ని సాధిస్తుంది అంటారు?
రేవంత్ రెడ్డి గారు ఏదైతే నడుస్తుందో దాన్ని బట్టి చూసుకొని అవే సమాధానాలు చెప్తుండు తప్ప వేరే ఏం చెప్తలేడు. ఆయన వర్జన్లో ఆయన కరెక్ట్ కరెక్ట్ మాట్లాడుతుండు. ఎందుకంటే ఇప్పుడు రెండు సంవత్సరాలు కాగానే అన్ని హామీలు చేయాలి చేయాలి, నువ్వు ఏం చేసినావు, ఏం పీకినావు అని అంటారు, వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు కదా. దానికి అదే విధంగా ఆయన కూడా కౌంటర్ ఇచ్చిండు, అంతే. ఇంకా అది.
సో.